Chandrababu Naidu చాలా క్లియర్గా చెప్పేశారు సార్, కూటమి ఎమ్మెల్యేలందరికీ కూడా ఒకసారి క్లాస్ తీసుకున్నారు. మద్యం సిండికేట్లలో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇసుక దోపిడీ చెయ్యొద్దు, అండ్ కూటమి ఎమ్మెల్యేలంతా కోఆర్డినేషన్తో పనిచేయాల్సి ఉంది అని చెప్పి. కానీ జేసీ వెర్సెస్ ఆది అంటే అక్కడ ఫ్లై యాష్ బూడిద బూడిద మీద రగడ సార్ ఇదంతా. ఆర్టీపీపీ ఆరు వందల మెగావాట్ల యూనిట్ వద్ద అంటే దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి అలాగే tdp ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డికి మధ్య ఇది రగడ. దీని మీద చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయినట్టుగా మనకు సమాచారం. ఇరువురు నేతలపై చంద్రబాబు నాయుడు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపు అమరావతి రావాలని ఒకసారి మాట్లాడాలి అని చెప్పి గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక కమెంట్ చేశారు కదా సార్, ఎలక్షన్స్ కోసం మేము చాలా ఖర్చు పెట్టాం, ఎవరైనా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాల్సిందేనని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పేశారు. అంటే
ఎలక్షన్లో ఖర్చు పెట్టడమే కాదు, మేము అప్పుడు ఆస్తులు నష్ట ఆదాయాలు నష్టపోయాం. అందువల్ల ఓపెన్గానే చెప్పాడు జేసీ ప్రభాకర్ రెడ్డి, ఏ యాక్షన్ తీసుకున్నారని మీద. సో అప్పుడు యాక్షన్ తీసుకుంటే ఇప్పుడు ఈ వివాదం వచ్చేది కాదు. అందువల్ల యాక్షన్ తీసుకునే పొజిషన్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడా అనేది క్వశ్చన్ ఇప్పుడు. ఎందుకంటే ఎమ్మెల్యేలు భారీగా ఖర్చు పెట్టి గెలిచారు, ఇది ఫ్యాక్ట్. అన్ని పార్టీల వాళ్ళు గెలిచారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లోనే జమిలీ వస్తుందని జమిలీ గుబులు కూడా మొదలైంది. సో ఖర్చు పెట్టిందే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఖర్చు కూడా సమీకరించాలి. చంద్రబాబు నాయుడు ఏమో మద్యం ముట్టుకోవద్దు, మట్టి ముట్టుకోవద్దు, ఇసుక ముట్టుకోవద్దు, గనులు ముట్టుకోవద్దు, మరి ఎట్లా ఏడికలు వస్తాయి పైసలు? సో ఇది ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు వైసీపీలో అదే జరిగింది. సో బటన్ నొక్కాడు జగన్మోహన్ రెడ్డి, అకౌంట్లు వేసాడు. కానీ క్షేత్రస్థాయిలో డెవలప్మెంట్ డబ్బులు లేవు, రోడ్లు కూడా మరమ్మతులు కూడా లేవు. ఇప్పుడు రోడ్డు అన్న వేస్తే అన్న కంకర్లు ఒకటి తినచ్చు, సిమెంట్లు ఇంకోటి తినచ్చు. సో ఏ డబ్బులు లేకపోయే వరకే జగన్మోహన్ వైసీపీ ఆర్గనైజేషన్ అంతా నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం కూడా మీరు బాగా చెప్తారు, మా సంగతి ఏంటి, మరి మా మద్దతుదారులకు మేము ఓ మందు మద్యం దుకాణాలు ఇప్పించుకోవద్దా, ఒకవేళ ఇప్పించుకున్న బెల్ట్ షాపులు పెట్టద్దా, మరి ఏంటి ఏడికలు తెచ్చుకోవాలి, ఇసుక ఉచితం అంటుంది, మరి ఏం చేయాలి అనేటువంటి ప్రశ్న మొదలైంది. అందుకే మీరు గమనించండి, ఇసుక పైన సొంత పార్టీ ఎమ్మెల్యేలు అటు ఇటు మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళు కూడా కాదు. సో అందువల్ల ఈ పంచాయతీ పార్టీ నాయకుల మధ్య ఉంది, కూటమి నేత tdp janasena నాయకుల మధ్య, tdp bjp నాయకుల మధ్య రాజకీయాలు ఒక్కసారి కలుషితమైనాక ఇవన్నీ అనివార్యంగా వస్తాయి. మట్టి లేకుండా, మద్యం లేకుండా, ఇసుక లేకుండా, గనుల్లో ఉన్న ఖనిజాలు లేకుండా, భూములు లేకుండా రాజకీయం ఉందా?
సో ఇవి వ్యాపారాలు లేకుండా రాజకీయం లేదు కదా. సో ఇవన్నీ ఉన్నప్పుడు వాటి మధ్య ఘర్షణలు తప్పవు, వాటి మధ్య నాయకుల మధ్య ఘర్షణలు తప్పవు. సుభాషితాలు, నీతి చంద్రికలు పనిచేస్తాయా? నీవు విత్తనం ఒకటి నాటితే పంటలు ఇంకో రకంగా వస్తాయా? సో రాజకీయాల్లో నీతి నిజాయితీల ఆధారంగా ఎన్నికలు జరిగితే నీతి ప్రజ గెలిచిన ప్రజాప్రతినిధులు నీతి నిజాయితీగా ఉండమంటే అర్థం ఉంటుంది. అంత సులభం కాదు. మనం ఎవరు ఎన్ని చెప్పినా రియాలిటీ అది. It's a matter of investment and return on investment. So పెద్ద ఎత్తున పాలిటిక్స్ ఇన్వెస్ట్. నాకు నేను ఎమ్మెల్సీ అయినప్పుడు ఒక సీనియర్ ఎమ్మెల్యే చెప్పాడు, ఇప్పటికి కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, చాలా పెద్ద ఆయన. ఆయన ఏమన్నాడంటే, నాగేశ్వర్ గారు మీరు వేరు, మీరు ఏమున్నది ఆర్టీసీ బస్సులో మేము మీ కాన్స్టిట్యున్సీ మేము ఉన్నారు పోతున్నారు, అక్కడ మిమ్మల్ని ఒక టీచరో ఎవరో ఒకరు వచ్చి ఆయన బండి మీద ఎక్కించుకుంటాడు, ఆ పక్కనున్న హోటల్కు నిన్ను మీరిద్దరు కలిసి పోతారు, ఆయనే మీకు భోజనం పెట్టిస్తాడు, ఆ సంఘం వాళ్ళు మీకు బస్ ఛార్జీలు కూడా ఇస్తారు, పోనీ ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యారు కనుక బస్సు ఫ్రీ, మళ్ళీ మీరు బస్సు ఎక్కుతారు, ఇంటికి వస్తారు, మళ్ళీ బస్ స్టాండ్లో దిగుతారు, త్రీ నెంబర్ ఎక్కుతారు, మళ్ళీ మీరు ఈసీఐఎల్, అప్పుడు ఈసీఐఎల్ దగ్గర ఉండేవాడు నేను, ఈసీఐఎల్ వెళ్తే నీళ్ళు మీకు ఏం ఖర్చు ఉన్నది చెప్పండి, మీకేమైనా పది రూపాయలు జేబులో పెట్టుకోకపోయినా మీరు పోయినరు, వచ్చిండ్రు, ఉపన్యాసం ఇచ్చిండ్రు, మీ వాళ్ళని కలిసి మీ నియోజకవర్గంలో పర్యటించి వచ్చారు. మాది అట్లా కాదు కదా, మేము మా ఊర్లో దిగుడుతోనో ఒక యాభై మందో వంద మందో మాకు ఉండాలి, లేకపోతే ఈడే ఎమ్మెల్యే యాభై మంది లేరంటారు. యాభై మందికి రెండు పూటలు బిర్యానీ తినిపించినా మాకు పది పదివేలు పదిహేను వేలు అవుతాయి. ఆ తర్వాత పెళ్ళికి పోతే డబ్బులు ఇవ్వాలి, చావుకు పోతే డబ్బులు ఇవ్వాలి, మేము ఇరవై ఒక్క దినానికి పోతే బా బారసాలకు పోతే డబ్బులు ఇవ్వాలి, ఎవరికి ఏ కష్టం వచ్చినా హాస్పిటల్ అయినా మా దగ్గరికి వస్తారు, అందరికీ మేము డబ్బులు పంచుతూనే ఉండాలి. మాకు ఇట్లా రోజుకు ఓ యాభై వేలు లక్ష ఖర్చు అవుతూనే ఉంటుంది. ఏడికెళ్ళి తేవాలి మేము డబ్బులు అన్నాడు ఆయన. నిజాయితీ పరుణ్ణి నేను, నా ఆస్తులు కూడా అమ్ముకున్నా, కానీ అందరిని అలా ఉండగలరా అని ఆ నాయకుడు పాపం ఆవేదన వ్యక్తం చేశాడు. నిజంగా కూడా ఆ నాయకుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన ఆస్తులు కూడా అమ్ముకున్నారు రాజకీయాల్లో. పాపం నైన్టీన్ సెవెంటీస్లోనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు. అలాంటి నాయకుడు ఆస్తులు అమ్ముకున్నాడు, భూములు అమ్ముకున్నాడు, రాజకీయాల్లో సంపాదించింది లేదు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉండగలరు చెప్పండి? నేను తెలుగుదేశం సీనియర్ ఎమ్మెల్యే గురించి చెప్తున్నా, వేరే వాళ్ళు కూడా కాదు. ఎందుకంటే అది రాజకీయ పరిస్థితి అట్లున్నది. సో అందువల్ల మీరు గెలిచిన వాతావరణము, మీరు గెలిచిన నేపథ్యం వేరు. మీరు ఉపన్యాసాలు చెప్తారు, టీవీలో విశ్లేషిస్తారు, రాజకీయాలు ఇలా ఉండాలి అలా ఉండాలని. కానీ అలా ఉండటానికి వీలు లేని రాజ గ్రామర్ అయిపోయింది కింద క్షేత్రస్థాయిలో. ఇక్కడ వ్యక్తులు వ్యక్తిగత నిజాయితీలు ఒక డైమెన్షన్ అయితే, what is the system, what is the process, game itself has become foul. మీరు ఒక్క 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 ప్లేయర్ను తప్పు ఇక్కడ చేసి ఆ అదే ఆ ఇంకోరా ఇంకోరా కాదు. అఫ్కోర్స్ వ్యక్తులుగా కూడా వాళ్ళ గేమ్ను కొంతమంది వీళ్ళని కాదు, కొంతమంది గేమ్ను ఫౌల్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, నేను కాదని అంటలేను. కానీ game itself has become a foul game. Game foul అయినప్పుడు మీరు ఎన్ని చేసినా రాజకీయాల్లో ఏ తరతమ తేడాలే తప్ప వీటిని ఆపగలుగుతారని నేను అనుకోను. Because that is how the grammar of politics has changed.